వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
ఈవీఎంల పైన తీవ్ర విమర్శలు రావడంతో, ఆరోపణలు కూడా రావడంతో కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. ఈవీఎం బ్యాలెట్ పేపర్లు మరింత సులువుగా చదివేందుకు వీలుగా ఉండేలా నిబంధనలను ఈసీఐ సవరించింది. తొలిసారి ఈవీఎంల పైన గుర్తులతో పాటు అభ్యర్థుల కలర్ ఫోటోలు కూడా ఉండబోతున్నాయి. సీరియల్ నెంబర్లను కూడా ప్రముఖంగా డిస్ప్లే చేయబోతున్నారు. తొలిసారిగా బీహార్ అసెంబ్లీ ఎన్నికల నుంచి ఈ కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎం అనేది భారతదేశంలో అనేక ఎన్నికల నిర్వహణ కోసం ఉపయోగించేటువంటి ఒక పోర్టబుల్ ఎలక్ట్రానిక్ పరికరం. పేపర్ బ్యాలెట్ విధానానికి ప్రత్యామ్నాయంగా రూపొందించబడినటువంటి ఈ వ్యవస్థ పైన రాజకీయ పార్టీల అభ్యంతరాల సంగతి తెలిసిందే. అయితే అవకతవకలకు ఎలాంటి తావు లేదంటూ ఈవీఎంలను కేంద్ర ఎన్నికల సంఘం సమర్థించుకుంటూ వస్తుంది. ఈ క్రమంలో బీహార్ ఎన్నికల నుంచి ఈసీ కొత్త నిబంధనలు అమలు చేయనుంది. ఈవీఎం పైన గుర్తులతో పాటు అభ్యర్థుల కలర్ ఫోటోలు ఏర్పాటు చేయనుంది. ఈవీఎంల పైన 20 mm సైజులో అభ్యర్థి కలర్ ఫోటోతో పాటు 40 mm సైజులో పార్టీ సింబల్ను కూడా ఉంచనున్నారు. బీహార్ ఎన్నికల నుంచి ఈ యొక్క ప్రక్రియను ఎన్నికల కమిషన్ ప్రారంభించనుంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఏకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అంతేకాదు, బీజేపీకి ఈసీ అనుకూలంగా వ్యవహరిస్తుందని, పలు రాష్ట్రాల ఎన్నికల అక్రమాలు జరిగాయనేది కూడా విపక్షాల వాదన. దీనిపైన రాహుల్ గాంధీ బీహార్లో ఓటు చోరీ యాత్ర చేపట్టిన విషయం తెలిసిందే. ప్రతిపక్షాల నుంచి ఓట్ల చోరీ ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో భారత ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఎన్నికల సంఘం భుజంపై తుపాకీ పెట్టి రాజకీయాలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఎన్నికల సంఘానికి ప్రతిపక్షం, పాలక పార్టీ అనే తేడా లేదు, అందరూ సమానమే అని జ్ఞానేష్ కుమార్ అన్నారు. తాజాగా ఈవీఎంల పైన ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. మొదటిసారిగా బీహార్ ఎన్నికలలో ఈ కొత్త నిబంధనలను అమలు చేయనుంది. ఇక ఈ ఎన్నికల సంఘం ప్రకారం కొత్త బ్యాలెట్ పేపర్లు ఓటర్లకు అభ్యర్థులను సులభంగా గుర్తించేందుకు వీలుగా ఉంటాయి. బ్యాలెట్ పేపర్ల పైన అభ్యర్థుల కలర్ ఫోటోలు చేరుస్తారు. ఫోటో స్థలంలో మూడు వంతులు అభ్యర్థి ముఖం స్పష్టంగా కనిపించేలా ఉంటుంది. ఇది ఓటర్లకు అభ్యర్థులను గుర్తించడంలో సహాయపడుతుంది. అభ్యర్థుల సీరియల్ నెంబర్లు, నోటా ఎంపికను మరింత స్పష్టంగా, ప్రముఖంగా ప్రదర్శిస్తారు. ఇవి అంతర్జాతీయ భారతీయ అంకెల రూపంలో 30 పాయింట్ల బోల్ట్ ఫాంట్ సైజులో ముద్రిస్తారు. అభ్యర్థుల పేర్లు, నోటా ఎంపిక ఒకే రకమైన ఫాంట్ రకం సైజులో ముద్రిస్తారు. ఇక బ్యాలెట్ పేపర్లు 70 GSM నాణ్యత కలిగినటువంటి కాగితం పైన ముద్రిస్తారు. ఇక శాసనసభ ఎన్నికల కోసం నిర్దిష్ట RGB విలువలతో గులాబీ రంగు కాగితాన్ని కూడా ఉపయోగిస్తారు. ఈ మార్పులు గత 6 నెలల్లో ఎన్నికల సంఘం ప్రవేశపెట్టిన 28 సంస్కరణలలో భాగంగా చేశారు. ఈ యొక్క సంస్కరణలు ఎన్నికల ప్రక్రియను సులభతరం చేయడం, ఓటర్లకు సౌలభ్యం కలిగించడం, స్పష్టతను పెంపొందిస్తాయని భావిస్తున్నారు. అభ్యర్థులను సులభంగా గుర్తించే అవకాశం కల్పించడం, ఎన్నికల ప్రక్రియలో పారదర్శకతను పెంచడం ఈ మార్పుల ఉద్దేశమని ఎన్నికల సంఘం తెలిపింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.